హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. క్షీరసాగర మదనం దేవతలు అమృతం పొందడానికి క్షీరసాగర మదనం జరుపుతారు. క్షీరసాగర మదనం ముఖ్యంగా భా భాగవతంలో ప్రస్తావించబడుతుంది. ఇదే కథ రామాయణంలో బాలకాండంలోనూ కూడా సూచించబడుతుంది. ఇది ఇతిహాసము పురాణాలలో కూడా చెప్పబడింది. చక్షుషువు మనువుగా ఉన్న సమయంలో క్షీరసాగర మదనం జరిగింది. రాక్షసుల బాధ పడలేక దేవతలు శివుని బ్రహ్మను వెంటబెట్టుకుని శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి వారి కష్టాలు చెప్పుకుంటారు. అప్పుడు మహావిష్ణువు వారి మొర ఆలకించి, ఇప్పుడు రాక్షసులు బలంగా ఉన్న కారణం చేత వారితో సఖ్యంగా ఉండండి, వారితో సఖ్యంగా ఉండి క్షీరసాగర మదనం జరపండి అని చెబుతాడు. ఆ మ ఆ మదనానికి కవ్వంగా మందరగిరిని వాడండి, త్రాడుగా వాసుకిని వినియోగించండి. ఆ మదన సమయంలో అమృతం పడుతుంది, దానిని మీరు ఆరగించండి, క్లేశాలు వారికి మిగల్చండి అని విష్ణువు సెలవిస్తాడు. ఆ మాటలు విని దేవతలు ఆనందించి వారి వారి గృహాలకు వెళ్ళిపోతారు. కొంతమంది రాక్షసులు దేవతలను సంహరించడానికి ముందుకు వస్తుంటే బలిచక్రవర్తి వారిని ఆపేస్తాడు. ఆ తర్వాత అలా కాలం వెళ్ళబుచ్చుతున్న సమయంలో ఒకరోజు ఇంద్రుడు రాక్షసులకు క్షీరసాగ సాగర మదనం జరిపితే అమృతం పుడుతుందని, అమృతం సేవిస్తే మృత్యువు దరిచేరదని చెబుతాడు. దీనితో ప్రేరితులైన రాక్షసులు క్షీరసాగర మదనానికి ముందుకు వస్తారు. మందరగిరిని తవ్వి తీసుకొని రాగా అది మహా భారమైనదే క్రింద పడబోతే శ్రీ మహావిష్ణువు గరుడ రూపుడై వచ్చి మందరగిరిని క్షీరసాగరములో వదిలాడు. వాసుకికి ప్రార్థించి వాసుకికి అమృతంలో భాగమిస్తామని చెప్పి ఒప్పించి దాన్ని రుజ్జుగా చేసి పాల సముద్రాన్ని చిలకడం ప్రారంభించారు. అలా చిలకడం ప్రారంభించేటప్పుడు దేవతలు వాసుకికి పడగ వైపు నడిచారు. దానితో రాక్షసులు కోపించి తోక పట్టుకొని చిలకడానికి అంగీకరించరు. ఆ విధంగా చిలుకుతుండగా మందగిరికి కింద నిలిచే ఆధారము లేక క్షీరసాగరము లోనకి జారిపోతుండగా శ్రీ మహావిష్ణువు కూర్మావతారము ఎత్తి ఆ పర్వతాన్ని తన వీపు మీద ఉంచుకున్నాడు. మందరగిరిలో మదనం జరుపుతుండగా విపరీతమైన రోద వచ్చింది. ఆ రోదకు ఎన్నో జీవరాశులు మరణించాయి. అలా చిలుకుతుండగా ముందు ఆలాహలం పుట్టింది. ఆ ఆలాహలం సర్వాన్ని నాశనం చేస్తుంటే దేవదానవులకు తోచక బ్రహ్మ వద్దకు వెళ్తారు. బ్రహ్మ విష్ణువు వద్దకు, అక్కడి నుండి కైలాసంలో ఉన్న శివుడి వద్దకు వెళ్ళి క్షీరసాగర మదనం జరుపుతుండగా వచ్చిన దానిని అగ్రతాంబూలంగా స్వీకరించమని ప్రార్థించగా శివుడు ఆలాహలమని గ్రహించి పార్వతీదేవితో సేవించమంటావా అని అడగగా సకల సృష్టిని రక్షించడానికి సేవించమని చెబుతుంది. అప్పుడు శివుడు ఆ గరళాన్ని కంఠంలో ఉంచుకోవడం వల్ల గరళకంఠుడు అయ్యాడు.
కానీ గరళం శివునిలో విపరీతమైన వేడిని, తాపాన్ని పుట్టించడం ప్రారంభించింది. దానిని కొట్టుకో తట్టుకోవడం కోసం నిత్యం నెత్తిపైన నీళ్లు అభిషేకించుకుంటూ ఉండడమే మందు. అక్కడికి తాపం అణగడానికి క్షీరసాగర మదనంలో నుంచి పుట్టిన చంద్రుడిని శివుడిపై శివుడు తలపైన పెట్టుకోమన్నాడు. గంగమ్మ తల్లిని నెత్తిపైన ఉంచుకోమన్నాడు. ఆయన తాపం ఇబ్బంది పెడుతూనే ఉంటుందట. శివుడు కనుకనే భక్తులు శివలింగానికి నిత్యం అభిషేకం చేస్తూ ఉంటారు. ఆ తర్వాత దేవదానవులు మళ్ళీ క్షీరసాగర మదనం ప్రారంభించారు. మదనం జరుపుతుండగా కామధేనువు పుట్టింది. తర్వాత ఉచ్చస్రావము, ఐరావతము, కల్పవృక్షము, అప్సరసలు, చంద్రుడు, మహాలక్ష్మి పుడతారు. కామధేనువు, కల్పవృక్షము, ఐరావతాన్ని ఇంద్రుడు తీసుకుంటాడు. ఉచ్చస్రవాన్ని బలిచక్రవర్తికి ఇస్తారు. క్షీర సముద్రంలో లక్ష్మీదేవి అవతరణ పాలసముద్రపు మీద మేగడతో బ్రహ్మ లక్ష్మీదేవి శరీరాన్ని చేశాడట. కొమ్మేఘపు మెరుపులు ఆమె మేను మెరు మెరుగుగా చేశాడట. మహాలక్ష్మి పుట్టిన వెంటనే ఆమెకు మంగళ స్నానము చేయిస్తారు. సముద్రుడు ఆమెకు పట్టుబట్టలు ఇస్తారు. వరుణుడు వైజయంతిమాల ఇస్తాడు. విశ్వకర్మ సువర్ణ అలంకారములు ఇస్తాడు. ఆమె వైపే ఓ ఓరచూపుతో చూస్తున్న విష్ణువు చెంత చేరి లక్ష్మీదేవి దేవదానవులతో మీ ఎవరితోనూ చేరినా సుఖముండదు, శ్రీ మహావిష్ణువు చెంత ఉంటే నిత్య సుమంగళిగా ఉంటాను అని చెప్పి మహావిష్ణువు మెడలో పూలమాల వేసింది. అప్పుడు సముద్రుడు కౌస్తుభమణిని తీసుకొని విష్ణువుకి ఇస్తాడు. విష్ణువు ఆ కౌస్తుభమణితో పాటు మహాలక్ష్మిని తన వక్షస్థలంపై ఉండేలా చేశాడు. దేవదానవులు మళ్ళీ మదనం ఆరంభించారు. అప్పుడు వారుని పుట్టింది. వారుని తమకు కావాలని రాక్షసులు అడగగా వారుని దానవులకు ఇస్తాడు. క్షీరసాగర మదన సమయంలో ఎన్నో అనర్హమైన వస్తువులు ఉద్భవించాయి. అన్నింటినీ దేవతలలోని ముఖ్యులు పంచుకున్నారు. రాక్షసులకు మాత్రం సోరాభాండాన్ని ఇచ్చారు. స్వేచ్ఛగా సోరను తాగి సాగర మదనం చేసిన శ్రమను పోగొట్టుకోవడానికి. ఆ తర్వాత ధన్వంతరి అమృత కలశంలో ఆవిర్భవిస్తాడు. అమృతాన్ని చూడగానే దానవులు ఒకరి మీద మరొకరు పడి కొట్టుకోవడం ఆరంభించారు. దానవులు కొట్టుకోవడంతో అమృతం చేతులు మారిపోతుంది. దేవతలు దీనవదుల వదులై శ్రీ మహావిష్ణువుని ప్రార్థించారు. శ్రీ మహావిష్ణువు వారిని ఓదార్చి జగన్మోహిని రూపుడైన శ్రీ మహావిష్ణువు వయ్యారాలు ఒలకబోసుకుంటూ అటు ఇటు తిరుగుకుంటూ రాక్షసులు ఈ జగన్మోహిని వెంటబడి అప్పటి వరకు జరిగిన కథ చెప్పి దేవదానవులు అన్నదమ్ములు అవుతారని, సాగర మదనం వల్ల అమృతం వచ్చిందని, ఆ అమృతాన్ని వారిద్దరికీ పంచమని కోరతాడు. అప్పుడు ఆ జగన్మోహిని దేవ దేవదానవులను రెండు పంక్తులలో కూర్చోబెట్టి దర్భాల మీద అమృత కలశాన్ని పెట్టి దేవతలకు అమృతం పోస్తూ దానవులకు తన వ్యవహారాలతో మభ్యపెట్టింది. రాహువు అనే రాక్షసుడు అది గ్రహించి దేవతలను పంక్తుల్లో కూర్చో కూర్చుంటాడు. ఆ విషయాన్ని సూర్యచంద్రులు సంధ్య ద్వారా మహావిష్ణువుకు తెలుపగా విష్ణువు సుదర్శన చక్రము వాడి తల తెగ నరికాడు. ఆ విషయం పక్కన ఉన్న దానవులకు తెలియలేదు. అమృతం పంచడం అయిపోయింది. జగన్మోహిని అదృశ్యమైపోయింది. కానీ అప్పటికే అమృతం తీసుకొని ఉన్నందున రాహువు చావలేదు. తల మొండెము విడిపోయి తల రాహువుగాను మొండెము కేతువుగాను పిలువబడుతూ వచ్చారు. సూర్యచంద్రులు అపకారం చేశారనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం రాహుకేతువులు సూర్యచంద్రులను మృంగటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. దీనిని సూర్యగ్రహణం, చంద్రగ్రహణం అంటారు. జరిగిన విషయం అంతా చూసి వాసుకి తెల్లబోయాడు. క్షీరసాగర మథన సమయంలో కవ్వానికి త్రాడుగా ఉన్నందుకు తనకు వాటాగా ఇస్తానన్న అమృతం రాకపోయేసరికి ఏమి చేయాలో అమృత కలసం పెట్టిన చోటికి వెళ్లి దర్భాలను నాకాడు. వాటి మీద ఏమైనా అమృతం పడిందేమోనని. అమృతం దక్కలేదు. కానీ దర్భాల పదునుకి నాలుక నిలువున చీరుకుపోయింది. అప్పటి నుంచి వా వాసుకి సంతానమైన సర్పాలకు నాలుక నెలవుగా చీరుకొని ఉండి రెండు నాలుకలున్నట్లుగా అనిపిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and share, subscribe. Please subscribe my channel.